కేసీఆర్ చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ చేశా ఎవరైతే రాధా కిషన్ రావు ఆయన మాట్లాడుతూ చెప్పారు. దాంతోపాటు ఫిఫ్టీన్ డేస్కి రిమాండ్కి చంచల్గూడకి పంపించారు భుజంగరావు అండ్ తిరుపతి. అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూస్తే రోజుకు మలుపు తీసుకుంటుంది, ఏం జరగబోతుందని మీరు?
వీళ్ళ అధికారులు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఏం అవసరం ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం వీళ్ళకి ఏం లేదు. అంటిల్ అండ్ అన్లెస్ ఒక నేరస్తుడు ఎవరన్నా ఒక కంప్లైంట్ ఇస్తే, ఒక నేరస్తుడికి సంబంధించి మనం ఏదన్నా నిర్ణయం తీసుకోవాలనుకుంటే అప్పుడు ఒక పర్మిషన్ తీసుకొని వీళ్ళు వీళ్ళు పై అధికారులకు లెటర్లు రాసుకొని అప్పుడు ఆ phone details, call details, network details, లేకపోతే ఐపీ అడ్రస్లో ఇట్లాంటివన్నీ పెట్టుకుంటారు. ఇంకా రెండు అడుగులు ముందుకెళ్ళి చాలా అత్యవసరం అనుకుంటే, సో ఆ తర్వాత అంటిల్ అండ్ అన్లెస్ ఏ ఉగ్రవాదో తీవ్రవాదో ఆ వేరే వాళ్ళతో, అంటే ఇప్పుడు ఇప్పుడు మనోడెవడో పాకిస్తాన్కి మాట్లాడుతున్నాడనో, లేకపోతే అటోడు ఎవడన్నా ఇటు మాట్లాడుతున్నాడనో, దేశ రహస్యాలు బయటికి వెళ్తున్నాయనో చేస్తే అది కూడా చాలా పై అధికారిని అడిగి మనం పర్మిషన్ తెచ్చుకుని ఆ ఫోన్ ట్యాప్ చేసి వినాలి. ఇంకా ముందుకెళ్ళాలి అంటే అసలు చెప్పాలంటే డ్రగ్స్ వ్యాపారులు కూడా ఉంటారు, కొకైన్ ఈ వాళ్ళు వాళ్ళు ఎక్కడ తెచ్చుకున్నారు, ఏం చేశారు, ఇలాంటి వాళ్ళే ఫోన్ ట్యాపింగ్లు చేస్తారు.
టెర్రరిస్టులు కానీ సంఘ విద్రోహ శక్తులు,
కానీ సరదాగా హీరో హీరోయిన్ల ఫోన్ ట్యాపులు, ఎదురింటి వాళ్ళ పక్కింటి వాళ్ళ ఫోన్ ట్యాపులు, నీకు పడనోళ్ళ ఫోన్ ట్యాపులు, నీకు పడే నీ ఫ్రెండ్స్ కూడా నీళ్ళు ఎంతవరకు బాగున్నారని తెలుసుకోవడానికి ఫోన్ ట్యాపింగ్లు, నిజంగా మన చుట్టాలు మనోళ్ళేనా అనే ఫోన్ ట్యాపింగ్లు, అసలు నా కొడుకు నా గురించి ఏం మాట్లాడతాడు అనే ఫోన్ ట్యాపింగ్లు, నా కూతురు నాతో ఏం మాట్లాడుతున్న ఫోన్ ట్యాపింగ్లు, ఇంత దరిద్రమైన ఫోన్ ట్యాపింగ్లు అన్నీ చేశారు. రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర పెట్టావు, ఆయన అన్నీ తెలుసుకున్నావు, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి బయట పెట్టేసి ఏది పడితే అది చేసావు. ఈటల రాజేందర్ ఇంటి దగ్గర పెట్టావు, బండి సంజయ్ ఇంటి దగ్గర పెట్టావు, మన గవర్నర్ దగ్గర పెట్టావు, తమిళసై దగ్గర పెట్టావు, ఎన్ని చేపెట్టావు, ఎన్ని విన్నావు, ఎన్ని చూసావు, అన్ని ఫోన్లు ట్యాప్ చేసావు. నువ్వు నువ్వు చెబితేనే ఈ అధికారులు కూడా చేశారు. మూలం నువ్వే. వాళ్ళందరూ దొరికారు, మాకు సంబంధం లేదండి అని చెప్పాడు, మేము చేసాం అంతే. నాకేమైనా సరదానా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేయడం ప్రభాకర్ రావుకి ఏమైనా సరదానా, భుజంగరావుకి ఏమైనా సరదానా, తిరుపతి అన్నకి ఏమన్నా సరదానా? ఏం సరదా? వాళ్ళకి ఏం అవసరం? నెక్స్ట్ వీళ్ళంతా ఎవరు వాళ్ళకి? అంటిల్ అండ్ అన్లెస్ ఏదన్నా ఎవడన్నా వచ్చి కంప్లైంట్ ఇస్తే వీళ్ళ గురించి యాక్షన్ తీసుకోవాలనుకుంటే, లేదా వీళ్ళకి వీళ్ళకి ఏమన్నా ఉంటే అప్పుడు చేయాలి. కానీ నార్మల్గా మనకు సంబంధం లేని మనుషులు వాళ్ళు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటున్నారు, వీళ్ళ పని ఏదో వీళ్ళు చూసుకుంటున్నారు, వీళ్ళకి బోల్డ్ ఉన్నాయి రోజు పనులు, ఇదో కొత్త పని, మళ్ళీ అవసరం లేని పని కదా. సో దీన్ని మాకు సంబంధం లేదు, కేసీఆర్ చేశాడు, కేసీఆర్ చేశాడు, అన్ని వేలు ఆయన వైపే చూపిస్తున్నాయి. సో ఇప్పుడు వీళ్ళకి పద్నాలుగు రోజులు రిమాండ్ వేసిన తర్వాత వీళ్ళు ఇప్పుడు అప్రూవల్గా మారుతారు, వీళ్ళని రిలీజ్ చేస్తారు. తర్వాత బెయిల్ వస్తుంది, రాదని ఏం లేదు. ఈలోపు కేసీఆర్ లోపలికి వెళ్తాడు. తిహార్లో కవిత, చంచల్గూడలో కేసీఆర్.
ఉమ్,
మరి KTR ని ఎక్కడ తీసుకెళ్తారో తెలియదు, మేబీ అయితే చెర్లపల్లికి వేస్తారేమో.
ఉమ్, ఉమ్.
అలా.
విజ్ఞాన్ గారు, అంటే నార్మల్గా మనం ఇంట్లో ఉన్నప్పుడు ఏవైనా చేసుకోవచ్చు, మన కాయకం అంటే మన యోగా చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు. బట్ ఒక నిందితురాలుగా జైలుకి వెళ్ళినప్పుడు అక్కడ కోర్టు అనుమతికి లోబడి లేకపోతే ఏదైతే కోర్టుకి చెప్పి మనం అక్కడ ఎలా ఉండాలి ఏంటంటే, ఎవరైతే కవిత ఉన్నారో, రిమాండ్ ఖైదీగా ఉన్న కవిత ఎవరైతే ఉన్నారో అక్కడ జపం చేసుకుంటున్నారు అన్నటువంటి టాక్స్ నడిపిస్తున్నాయి. అంటే కేజ్రీవాల్ కూడా అక్కడ మాకు భగవద్గీత కావాలి, నేను ఒక మత మతానికి సంబంధించిన లాకెట్ ధరిస్తాను అంటే భగవద్గీత లేకపోతే ఖురానో లేకపోతే ఇంకోటో ఇంకోటో జపం చేసుకోవటం ఇవన్నీ బయటకు ఉన్నప్పుడు ఇలా ఉన్నారు, లోపలికి వెళ్ళినప్పుడు ఇవన్నీ అంటే జనాలకి తెలియాలనా మేము ఇట్లాగా చేస్తున్నాము అనేది ఏంటి అది, దాన్ని ఎలా చూడొచ్చు?
A situation of hiding, a situation of hiding with hesitation. అది ఆధ్యాత్మికత వల్లే సాధ్యం. నువ్వు పుస్తకం చదువు, పిలుస్తాడు పక్కడు, ఏయ్ ఒక నిమిషం, ఏం లేదు అది ఏదో జరిగిందంటే ఏంటది ఇట్లా చూస్తారు, వదిలేస్తారు. నువ్వు తింటూ ఉన్నావు అనుకో, పక్కన కూర్చుంటారు ప్లేట్ పట్టుకొని, ఏదో చేసావంటే నిజమేనా అని అడుగుతాడు. అదే నువ్వు ఆధ్యాత్మికత ప్రదర్శించావనుకో, నిన్ను ఎవడూ డిస్టర్బ్ చేయడు. పాపం పూజ చేసుకుంటుంది, don't disturb అంట. ఇది ఒక్కటే the situation of hideness with their hesitation. వాళ్ళకుండే సిగ్గు అవన్నిటికీ ఎదుటోడికి సమాధానం చెప్పలేక, వాళ్ళతో మాట్లాడలేక, ఎదుటి వాడిని ఫేస్ చేయలేక, వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక, ఏం చెప్పాలో అర్థం కాక, ఎలా చెప్పాలో అర్థం కాక, అసలు చెప్పాలన్న అవసరం లేక, ఎందుకు వచ్చిన గొడవలు అలా అని చెప్పేసి వాళ్ళ నుంచి దూరం జరగలేక, చచ్చినట్టు వాళ్ళతో పాటే ఉండలేక, బతకలేక ఆధ్యాత్మికతను ఎంచుకుంటారు.
ఓకే ఓకే
రూమ్లో బయట అంటే ఎక్కడన్నా తప్పించుకో, ఓకేనా, ఎంత కాదనుకున్నా నువ్వు రూమ్కి వస్తే నీతో పాటు లేడీ ఖైదీలు ఉన్నారు, నువ్వు ఒక్కదానివే లేవు ఆరో నెంబర్ సెల్లో ఏడో నెంబర్ సెల్లో, నీతో పాటు ఇంకున్నారు జనాలు.
ఓకే
ఇప్పుడు వాళ్ళు ఏ అర్ధరాత్రి అయినా సరే నిన్ను గోకరా, ఏంటమ్మాయి నిజమేనా అదేదో చేసావంటే ఎట్లా చేస్తారు ఇది చెప్పవా నాకు అని అడగరా.
చేసే ఉంటారు.
ఏ నా పేరు పలానా లేడీ డానమ్మ అంటారు, మా ఊర్లో నేను చాలా పెద్ద డానిని, ఏ నేను తూటాల రాణిని, గంట పగులుద్ది, అలుగుల ఖైదీలే కదా, నేను ఇన్ని నేరాలు చేశాను, నేను అన్ని నేరాలు చేశాను, నీది ఎట్లా ఉంటుందో చెప్పు అని అడుగుతారు.
అవును అవును.
వాళ్ళకి చెప్పలేక వాళ్ళతో అలా నేను చెప్పను అని పొగరు ప్రదర్శించారనుకో, వాళ్ళు ఇబ్బంది పెడతారు, రాత్రి పడుకోనివ్వరు, గబుక్కున జుట్టు పీకేసి నేను కాదంటారు, గిచ్చుతారు, గిల్లుతారు, అవసరమైతే తంతారు, ఏమే నాటకాలా అని. వాళ్ళతో బ్యాడ్గా ఉండలేదు, అలా అని గుడ్ పర్సన్గా ఉండలేదు. గుడ్ పర్సన్గా ఉంటే అన్నీ చెప్పేసేయాలి, ఇలా జరిగింది, అలా జరిగింది, ఇలా జరిగింది. పోనీ బ్యాడ్ పర్సన్గా ఉండాలంటే పొగరతనం చూపించాలి, ఏ దూరం జరుగు అని. అది ఏందో ఈడ్చి తంతారు వాళ్ళు. నువ్వే ఎంత కాదన్నా నువ్వెంత బయట చూపించుకో, నువ్వు నా సెల్లో ఉన్నావు, మేము నీకన్నా సీనియర్లమి ఈ సెల్కి, నువ్వు మొన్న వచ్చావు, నీకు అర్థమైందా? సో ఏయ్ లేచి ప్లేట్ తీసుకురా, ఏయ్ లేచి అది గ్లాస్ తీసుకురా, మనిషి ఏమే నువ్వెవరైతే నాకెందుకు అనే రేంజ్కి వస్తాయి. ఈ ఇబ్బందులు అక్కడ పడలేక, అలా అని పోనీ ఒంటరి సెల్ ఇచ్చావా అంటే అది ఇవ్వలే, నలుగురితో బతకాలి. ఏం చేస్తారంటే వీళ్ళు ఎవరూ డిస్టర్బ్ చేయని ఒకే ఒక మార్గం దైవ మార్గం. చాలా సింపుల్గా భగవద్గీతని ఇట్లా చదువుతూ ఉంటారు. నిన్న ఆ టైంలో ఎవరు డిస్టర్బ్ చేయరు, చేయాలనుకున్నా చేయరు. ఇట్లా కూర్చొని జపం చేసుకుంటున్నాం, నిన్ను పిలవరు. మెడిటేషన్ చేసుకుంటున్నాం, పిలవరు. కాసేపు ఆగి, మేడం మేడం అది సార్ పిలిచారు మిమ్మల్ని, పెద్ద సార్ ఒక్కసారి అటు రావాలి ఆఫీస్కి, ఆ పదండి వస్తాను, ఇంతే అట్లా ఉంటుంది. అంతేగాని టాప్ టాప్ అని ఏ రే అని కూడా పిలవరు. ఆధ్యాత్మికతకి పీపుల్ గివ్ రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్ పొందుతా మిగతా వాళ్ళ నుంచి తనని తాను కాపాడుకుంటూ దూరంగా దగ్గర ఉంటూనే దూరంగా బతుకుతూ ఆమె ఎంచుకున్న మార్గం ఆధ్యాత్మిక మార్గం. అందుకని భగవద్గీత తెచ్చుకుంది. ఈవెన్ కేజ్రీవాల్ కూడా అంతే, మన భగవద్గీత పంపు అది పంపు ఇది పంపు అన్నాడు కదా, ఈమెకు కూడా అంతే, ఇది వర్తిస్తుంది.
అవును.
బట్ ఆ జపమాల ఏదో తెచ్చుకుంది, ఆమెకు బంగారం కావాలి అంటే అడిగారు, తెచ్చారు, ఉంచుకో అమ్మ పర్లేదులే అన్నారు. ఎంత పదిహేను రోజులు పద పద్నాలుగు రోజులు, ఆల్రెడీ నాలుగైదు రోజులు గడిచిపోయాయి ఉంటుంది. వారానికి రెండు సార్లు ములాఖతులు వేసుకోవచ్చు, చుట్టపు చూపు చూసుకోవచ్చు, అందరినీ మాట్లాడుకోవచ్చు, ఫోన్లు కూడా ఇస్తారు, నచ్చిన ఫుడ్ కూడా తింటున్నారు, అంతవరకు బాగానే చూసుకుంటున్నారు జైల్లో. సో జనాల నుంచి హైడ్ అవ్వడానికి, తోటి ఖైదీల నుంచి తన్ను తాను రక్షించుకునే మార్గంలో ఈవిడ ఆధ్యాత్మికతను ఎంచుకుంది. జైల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఖైదీలు, ఎవరి మాట వినరు, కొడతారు పోలీసులు. కొంతమంది జైలర్లు కూడా నిన్ను they can't help you తెలుసా, తీసుకెళ్ళి మళ్ళీ వేరే సెల్ వేస్తారేమో కానీ they can't help you. రాత్రి వీపు వాచేదాకా తంతది, అది పొద్దంతా తంతది. ఏం చేస్తావు మార్నింగ్ లేచి తన్నింది అని కూడా నువ్వు చెప్పుకోలేవు తెలుసా. నోరు మూసేస్తారు, ఉన్నారు లేడీ ఖైదీలు ఇద్దరు, ఒకటి నోరు మోస్తుంది, ఇంకొకటి కాళ్ళు పట్టుకుంటుంది, గిబా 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 గుద్దుతుంది కవితని. ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఏమే నీకంత పొగరా అని ఏం చెప్పుకోలేదు, ఎవరికి చెప్పుకోలేదు. చచ్చినట్టు వాడు భరించాలి. అంటే ఎందుకు భరించాలి, వాళ్ళు ఎందుకు కొడతారు అంటే వాళ్ళు అడిగేదాన్ని నువ్వు సమాధానం చెప్పవు కాబట్టి. కొన్ని కొన్నిసార్లు పోలీసులకి కోవర్టులు ఉంటారు ఖైదీలు, నీ సెల్లో ఒకటి వస్తుంది పెడతాము, పెద్ద నేరం చేసి వచ్చింది, మా కస్టడీలో ఏం చెప్పాల, మీరన్నా మెల్లిగా లాగి మాకు నిజం చెప్పండి, మీతో ఫ్రెండ్లీగా ఉంటుంది అలా కూడా అడుగుతారు. అప్పుడు కూడా వాళ్ళకన్నా చెప్పింది అనుకో, అవును నిజమే నేనే చేశాను ఎవరికి చెప్పమాక అంటారు కదా, సార్ చెప్పింది సార్ నిజం అని చెప్తారు, నాతో చెప్పిందని కథం అంతే. మళ్ళీ తీసుకెళ్ళి నాలుగు దంచి నిజం చెప్పించేసుకుంటారు. సో ఇట్లాంటివి ఉంటాయి. ఎక్కడ ఎందుకు ఒక మనిషితో నేను మాట్లాడాలి అలా అని చెప్పి ఖాళీ కూర్చొని దాని మొహం చూస్తే పిలిచి నవ్వుద్ది, నవ్వితే నేను నవ్వాలి, పిలిస్తే వెళ్తుంది, వెళ్ళాలి.
అవును.
ఎందుకు ఇంతవరకు ఎందుకు చేయాలి? సో కళ్ళు మూసుకొని జపమో గుపమో ఏదో ఒకటి చేసుకున్నాను అనుకో, ఎవరు దగ్గర రారు, ఎవరు పలకరివ్వరు, ఎవరు గిల్లరు గిచ్చరు, ఏమీ చేయరు, సుఖంగా ఉండొచ్చు. అయ్యేంతవరకు జపం చేసుకుని లైట్లు గీట్లు అన్నీ బంద్ అయిన తర్వాత బెల్లో గిల్లో ఏదో కొడతారు కదా జైల్లో, అప్పుడు వెళ్ళి దుప్పటేసి పడుకున్నాను అనుకో సరిపోయింది.